Welcome to R L thirteen news. Vaikuntha Venkateswara Swamy ఆలయంలో అంగరంగ వైభవంగా రథసప్తమి ఉత్సవాలు. జీవీఎంసీ అరవై ఐదో వార్డు వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు రథసప్తమి సందర్భంగా వెంకటేశ్వర స్వామిని సూర్యనారాయణమూర్తి అవతారంలో అలంకరించి ప్రత్యేక పూజలు ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ నిర్వాహకులు రథసప్తమికి విరాళాలు ఇచ్చిన దాతల నుండి భారీ పదకొండు రకాల పిండి వంటలతో స్వామివారికి నైవేద్యం సమర్పించి అనంతరం మూడు వేల మందికి భక్తులకు అన్నప్రసాదం వితరణ చేశారు. అనంతరం లాభాల దుర్గాప్రసాద్ బృందంచే అన్నమయ్య కీర్తనలు ఆలపించారు. శ్రీ శ్రీనివాస సంకీర్తన కోలాట మండలి చల్లా మంజుల గారి ఆధ్వర్యంలో కోలాటం నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో సాలపు రామారావు, అనురాధ, టి వెంకటేష్ కుమారి, ఏ హనుమంతరావు, మద్దాల అప్పారావు, తిప్పల స్వాతి, గొరుసు రామలక్ష్మి, నాగమణి, పద్మ, సరగడం సావిత్రమ్మ, చాముండేశ్వరి, ఎం పద్మ, మంగమ్మ, హిమజ, భవానీ, లత, భవానమ్మ, ఆర్ కళ, బుజ్జి, కుమారి, రమ, శంకర్ మరియు ఆలయ సేవకులు తదితరులు పాల్గొన్నారు.
ఎలా వచ్చామ్మా, ఎలా వచ్చండి? ఫోటో కాదు, వీడియో అవుతున్నా.
వెంకటేశయ్య, ఓం నమో శ్రీనివాసయ్య. మరి అంగరంగ వైభవంగా రథసప్తమి వేడుకలు ఎంతో చక్కగా కనుల పండుగగా జరిగింది. మరి గాజువాకలోనే మరి ఎక్కడ ఎక్కడ అని ఎదురు చూస్తూ ఉంటున్నారు. అదే వైకుంఠనాథుడి ఆలయము. మరి స్వామివారి మాట ఏ నోటి విన్నా, ఏ వాడ విన్నా, ఏ ఇంట విన్నా వైకుంఠ వెంకటేశ్వర స్వామి తాలూకా మహిమలే. మరి స్వామివారి మహిమలతో అంగరంగ వైభవంగా ఒక ఐదు వేల మంది వరకు ఈరోజు రథసప్తమి వేడుకలో మరి సూర్యనారాయణమూర్తి అవతారంలో స్వామి మనకి దర్శన భాగ్యం ఇచ్చారు. మరి తెల్లవారి దగ్గర నుంచి కూడా చక్కని విశేషమైన అలంకరణతో స్వామివారి దర్శన భాగ్యం, మరి ఎటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా ఈ ఆలయం తరపున ఏర్పాట్లు చేయడం అన్నది జరిగింది. అలాగే తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి కూడా స్వామివారికి ప్రతి రథసప్తమికి కూడా మరి పదిహేను రకాల వంటకాలతో, పిండి వంటకాలతో స్వామికి నైవేద్యం అర్పించాలని, మరి అదే ఆనవాయితీగా వస్తున్న ఈ యొక్క రథసప్తమి వైకుంఠనాథుడి ఆలయంలో స్వామి వెలిసి స్వయంభూగా వెలిసి ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఎనిమిదో సంవత్సరంలో అడుగు పెడుతున్న వైకుంఠ వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠ అయి సంవత్సరం కానవుతుంది, సంవత్సరం అవుతుంది. మరి అందరూ కూడా భక్తులందరూ చేసిన సపోర్టు సహకారార్థమే. ఎందుకంటే కార్యక్రమం పెడుతున్నాము అంటే మమ్మల్ని అన్ని విధాలుగా కూడా సహకరిస్తున్న భక్తులకి, డోనర్లకి.
రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేస్తూ గాజువాక నియోజకవర్గంలో ఒక ప్రసిద్ధమైన పిలిస్తే కోరికలు కోరిక తీరు స్వామిగా ఆలయం వెంకటేశ్వర ఆలయం, వైకుంఠ వెంకటేశ్వర ఆలయంలో గాజువాక బీచ్ రోడ్ భానుపేట వాంబే కాలనీ వచ్చిన వైకుంఠ వెంకటేశ్వర ఆలయంలో ఈరోజు రథసప్తమి సందర్భంగా శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి వెలిసిన వెంకటేశ్వర స్వామి ఈరోజు సూర్య భగవాన్ రూపంలో స్వామివారి ప్రజలందరికీ దర్శనం ఇచ్చారు. ఈ దర్శనార్థ నిమిత్తం కూడా వేలాది మంది భక్తులు కూడా గాజువాక నియోజకవర్గ ప్రజలందరూ కూడా విచ్చేసి ఊహించిన విధంగా భక్తులు రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని కూడా ఆలయ ధర్మకర్త మందిర మందిర ఆధ్వర్యంలో కార్యక్రమాల సేవకులు ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు చాలా రంగరంగ ఊహించిన విధంగా భక్తులు ఈరోజు తండోపతండాలుగా రావడం జరిగింది. భక్తులు కూడా అన్ని సౌకర్యార్థం అన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీ సేవకులు, ఇక్కడ వచ్చేసిన పెద్దలందరూ కూడా వారి సహాయ సహకారంతో నిర్వహించడం జరిగింది. అలాగే మాతో పాటు నడిపిస్తున్నటువంటి సోదరి పులిస రామకృష్ణ గారు, తిప్పల స్వాతి గారు, అలాగే ఆలయ కమిటీ సేవకులు ప్రత్యేక అభినందనలు. అలాగే ఈ రోజు ప్రత్యేకంగా గాజువాక బీచ్ రోడ్ సత్యంతరి గౌరీ సేవా సంఘం మహిళా కమిటీ వారు ప్రత్యేకంగా వాళ్ళు వెరైటీగా బోర్డుల కార్యక్రమం ఏర్పాటు చేసి వాళ్ళు దగ్గరుండి నిర్వహించారు. అలాగే మరి మరొక గాజువాక అరవై అరవై ఐదో వార్డులో ఉన్న గౌరీ సేవా సంఘం ఆర్ఆర్ లక్ష్మి గారు వారు ఆ సౌజన్యంలో గారెలు వేయడం జరిగింది. అలాగే ఇంకా కూడా ఈ రోజు ఇంకా మనకి ఎన్ఏడి కొత్త రోడ్డు నుంచి బీజేపీ మంజుల గారి ఆధ్వర్యంలో వారు కూడా మంచిగా ప్రజలకి మంచి సౌకర్యార్థం మంచి భక్తి వినోదం కల్పించే కోలాట కార్యక్రమం జరిగింది. అలాగే మరొక మాకు ఇప్పుడు ఆలయం స్వామివారు వెంట నడిపించి మా అందరు కూడా ముందు నడిపించినటువంటి దుర్గా ప్రసాద్ గారు, భవానీ గారు, ఆ కుటుంబ సభ్యులు వారు టీం కూడా వాళ్ళు సంగీత కార్యక్రమం ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వారికి ప్రత్యేక అభినందనలు. అలాగే మాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు ఆపదలో అందరూ వస్తారు బాగున్నప్పుడు